హలో అండి, ఇక ఇవాళ ఎండ కాస్తుంది కదా, కొంచెం గ్యాప్ దొరికిందని చెప్పేసి నేనైతే ఊరికి వెళ్తున్నాను. చిన్న పని మీద వెళ్తున్నాను. ఏంటంటే అది గోధుమలు ఉన్నాయి, జొన్నలు ఉన్నాయి, పసుపు కొమ్ములు ఉన్నాయి. ఇవన్నీ ఆడించుకొని రావాలి. ఈ మధ్య ఒకటే వర్షం పట్టడం వల్ల ఇవి ఆడించటం కుదరలేదన్నమాట. పిండిలన్నీ కూడా నిండుకొని ఉన్నాయి. ఇక అన్నీ పట్టుకొని మిల్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంకా ఫస్ట్ అయితే గోధుమలు బాగా ఆడిచ్చారు, తర్వాత జొన్నలు కూడా ఆడిచ్చారు. ఇదిగోండి మా ఊరి దగ్గర మిల్లు అయితే చాలా మెత్తగా సాఫ్ట్గా పడతారనమాట. ఇంకా ఫస్ట్ గోధుమలు వేసానా, ఇంకా ఇవి బాగా ఒక 5-6 సార్లు పైనే వేశారు సాఫ్ట్గా వచ్చేంత వరకు. తర్వాత జొన్నలు వేశారు, తర్వాత విడిగా ఇంకొక మిల్లులో గోధుమలు వేశారు. ఇంకా వరుసగా అన్నీ ఆడించుకొని తీసుకుని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కొంచెం అట్లా ఆరపెట్టేసుకొని మళ్ళీ అన్నీ జల్లెడ పట్టుకోవాలి. ఆడించినంత ఈజీ ఏం కాదు కదా. మళ్ళీ అన్నీ కూడా జల్లెడ పట్టేసి వేటికవి బాక్సెస్లో తీసి పెట్టుకుంటూ ఉంటా. ఇదైతే గోధుమ పిండి అనమాట. చాలా బాగా పట్టారు. ఇంకా చల్లారింది, జల్లెడ పట్టాలి ఇప్పుడు వీటన్నింటినీ కూడా. ఇంకా ఇది వచ్చేసి జొన్న పిండి అండి. అంటే కొంచెమే పట్టించాను, అయిపోయే కొద్దీ పట్టించుకోవచ్చు. అలాగే పసుపు. ఇంక వీటన్నింటినీ జల్లెడ పట్టేస్తున్నా. మీకు ఇంకొక టిప్ చెప్పను. ఇక్కడ మనము పసుపు ఎక్కువ పట్టించుకున్నప్పుడు పురుగు ఆడకుండా ఉండాలి అంటే కొంచెం చెక్క మొగ్గ ఉంటుంది కదా, దాల్చిన చెక్క, లవంగం మొగ్గ, వాటిని ఇందులో వేసి డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే పురుగు ఆడదండి. ఫ్రిడ్జ్లో ఉన్న పురుగు ఆడదు, బయట ఉన్నా కూడా పురుగు ఆడదు. ఇది నేను రెగ్యులర్గా చేసేది, ఎప్పుడు కూడా ఆడించుకున్నప్పుడు ఇదే విధంగా చేసుకుంటూ ఉంటా. కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఆడించుకుంటే మనకు చాలా రోజులు వస్తుంది. చూసారా, చెక్క మొగ్గ వేసేసి బాక్స్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, స్మెల్లు, కలరు, పురుగు ఆడదు, ఏది కూడా రాదనమాట. చాలా బాగుంటుంది. నేనైతే రెగ్యులర్గా ఇదే విధంగా చేస్తా. ఈ పసుపు కొమ్ముల్లో మనము పండించిన పసుపు కొమ్ములు కూడా ఉన్నాయి. చాలా రోజుల నుంచి అలాగే పెట్టేస్తున్నా అని చెప్పేసి ఇప్పుడైతే వీటి పని అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజైతే ఇలా గడిచిందండి.